YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో వస్తూ స్వాతంత్రం చెబుతూ యథావిధిగా పద్మ గారు ఈరోజు మీ దగ్గరికి ఏం చీరలతో వచ్చేసాను అంటే చందేరి బిగ్ బోర్డర్లు, అలాగే స్మాల్ బోర్డర్లు, కొద్దిగా ఫ్యాన్సీ. అంటే ఫ్యాన్సీ ఎలా అంటే ఇప్పుడు ఇది జూట్ పట్టు అండి. జూట్ అంటే అంతే, జూట్ పట్టు టైపే ఉంటుంది కానీ ప్యూర్ పట్టు కాదు. ఇలాంటి చీరలు కొన్ని, ఇందులో చాలా చీరలు ఉన్నాయి. అన్ని చీరలు ఇంకా చాలా ఉన్నాయి. నేను కూడా వీడియో చేసేస్తాను కాసేపు ఉన్నాక. ఇవన్నీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఖాళీ ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయండి. నాకు ఈ చీరలు అంత ఇష్టం. నా దగ్గర నాలుగు చీరలు ఉన్నాయి ఇదే మోడలు. మెటీరియల్ కొంచెం ప్యూరు, ఇది అంత ప్యూర్ కాదు. ఓకే, దీని గురించి చెప్పాలంటే చూపించేస్తున్నాను ఒకసారి. ఓకే, ఈ చీర ఒకవేళ కావాలి అంటే ఇవి మళ్ళీ ఇప్పుడు ఈ రేట్ పెట్టారంటే అవును పెట్టాల్సి వస్తుంది. ఓకే, కూరగాయలు పొద్దున్న ఫ్రెష్గా ఉన్నప్పుడు నలభై రూపాయలు కేజీ అమ్ముతాడు. రాత్రి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఏం చేస్తాడంటే పది రూపాయలకి ఇచ్చేస్తాడు. అట్లా ఉంటాయి కదా, అవునా కదా? ఫ్రెష్ ఫ్రెషే, ఫిల్టర్ ఫిల్టరే ఏదైనా. ఇది పళ్ళు బాగుందా ఉదాహరణ? ఏ బిజినెస్లోనే అంతే. ఊరికే పిచ్చోళ్ళు ఏంటండి వాళ్ళు, ఏంటి ఒక్క చీరకు రెండు చీరలు ఫ్రీ అంట. ఎక్కడన్నా చూస్తామా? షాప్లో వాళ్ళు అందరూ అంటే బిజినెస్ లేక అలాగ అమ్మేస్తున్నారు. ఒక చీరకు రెండు చీరలు ఫ్రీ అంట. మొత్తం హైదరాబాద్ మాల్స్ అన్నీ అదే గొడవ. పిచ్చ తింగర చీరలు బాబోయ్, అట్లా చూస్తాను కూడా భయం వేస్తుంది అనమాట. అందుకే ఆన్లైన్ బిజినెస్లు కొంచెం క్వాలిటీ ఎక్కడ బాగా మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర బిజినెస్ ఉండటానికి కారణం ఏంటంటే, ఇంకా పెట్టిన చీరే రోజు ఇదే పెడితే ఎవరు కొనరు. రకరకాల పెట్టాలి, పెట్టుబడి ఉండాలండి ఒక యాభై లక్షలు, అప్పుడు బిజినెస్ రన్ చేయగలుగుతాం మనం. ఇటు తిప్పి అటు, అటు తిప్పి ఇటు. ఇది చందేరి బిగ్ బార్డర్ చీర ఇలా ఉంటుంది. బాగుంది కదా? పద్మగారికి దమ్ము ధైర్యం ఎక్కువ. ఏ రేట్ చీర అయినా కొనేస్తుంది, నచ్చితే సేల్ చేసేస్తుంది, లేకపోతే కట్టేసుకుంటుంది. ఇది పౌటంచు. ఇదిగోండి ప్రింటెడ్ బ్లౌజ్ అని చెప్పాను కదా. ఈ చీర మీరు రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చండి. దీంట్లో కూడా ఈ చీరలో కూడా మీకు టెన్ పర్సెంట్, ఇది టెన్ పర్సెంట్ మాత్రమే డిస్కౌంట్ ఇస్తాను. ఈ రెండే పీసులు ఉన్నాయి. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి.
చీర ఏమంటారు, ఇక్కత్ డిజైన్లా ఉంటుంది. ఇది పౌటంచి వచ్చిందండి. బ్లౌజ్ అదిరిపోయింది, అదిగో బ్లౌజు. ఓకే, saree అంతా ఇలా బ్లాక్తో ఇలా ఉంటుంది. దీనికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. ఈ ఫోర్ థౌజండ్ వరకు ఉండే, ఇప్పుడు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే నాలుగు వందలు తగ్గిపోతుంది కదా. ముప్పై ఆరు ముప్పై ఏడు అలా అమ్మాను, ఇప్పుడు మీకు తగ్గిపోతుంది. పోనీ త్రీ థౌజండ్ అనుకోండి, ఇంక తగ్గిపోయేది ఏముంది, టెన్ పర్సెంట్ అయింది కదా, త్రీ థౌజండ్ పడుతుంది ఒక చీర. అవి అవి రెండు. ఈ చీర పద్మగారిదే, ఎందుకంటే ఇంకా అసలు సమస్య లేదు. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది, కింద మీద అయిపోయి స్టాక్ ఎక్కువైపోయి అడుక్కెళ్ళిపోతాయండి చీరలు. రోజు వీడియోలు చేసి మడతలు పెట్టేసి మళ్ళీ నేను ఈ చీర కొనుక్కోవాలంటే ఇది నేను కొనలేను. అందువల్ల కొంచెం అటు ఇటు కట్టుకున్నాకో జర్నీకో, రేపు చార్ధామ్ యాత్ర వెళ్ళాలి కదా ఏప్రిల్లో, చార్ధాము యాత్ర వెళ్తున్నాను. విసిగించే వాళ్ళు కాకుండా ఎవరన్నా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరన్నా వస్తామంటే కలిసి వెళ్దాం హైదరాబాద్ నుంచే ఫ్లైట్ లేదా ట్రైను, రకరకాలు ఉన్నాయి. అలా మనం ఇంకా నేను దేనికి డిసైడ్ అవ్వలేదు. ఇలా ఉంటుందండి చీర, బాగుంది కదా. అలా కట్టుకోనాకి ఫొటోస్కి బాగుంటుంది కాబట్టి ఈ చీర నాదే. ఇది డిస్కౌంట్ లేదండి, సింగిల్ పీస్. బాగుంది కదా, నాకు బాలే బాగుంటుంది అది. అలాగే ఇందులో కూడా నాలుగు కలర్స్ ఉండే సింగిల్ పీస్ ఉందండి. ఇది కూడా ప్యూర్ టసర్ చీర. టసరు ఏమంటారు దీన్ని, సాటిన్ బార్డర్లా ఉంటుంది, చెక్స్ వస్తుంది బిళ్ళలు బిళ్ళలుగా. అది కనిపిస్తుందా మీకు? ఆ సాటిన్లో బిళ్ళలు బిళ్ళలుగా అనిపిస్తుంది అనమాట ఇలా. ఇది బ్లౌజు జూట్ పళ్ళు ఇచ్చి, ఈ ప్యూర్ అండి, ఇవి కాస్ట్ ఉంటాయి. దీనికి కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. సింగిల్ పీసే ఉంది. ఇంకో కలర్ ఉందా అంటే లేదు, నచ్చితేనే కొనుక్కోండి. ఏ ఈ చీర ఆ రేటు నచ్చేసి మీకు ఇంకో కలర్ అడిగితే నా దగ్గర లేదు, ఉన్నదే అది. ఇది ఒక వెయ్యి రూపాయల వరకు ఒక ఫ్రెండ్ వేసారు శాలరీ రావాలని. ఇలాంటి చీరలు కావాలంటే మళ్ళీ నేను తెప్పించవచ్చు కాబట్టి ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చితే ఖాదీలే నేను ఇచ్చేస్తా. ఇది బ్లౌజు. నేను వీ నేను చేసిన వీడియోలో అడిగారు ఆవిడ, వేశారు కూడా. ఇంకా టైం ఉంది కదా, అదిగో అదొకటి. ఇంకా దీని గురించి నేను రీల్స్లో కూడా చూపిస్తున్నాను కాబట్టి మీకు రీల్లో వాట్సాప్కి రావచ్చు. ఇది సెమీ టసర్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ ఉంటుంది, రెడ్, చేతికి అలా బార్డర్ ఉంటుంది. ఓకేనా? saree అంతా వచ్చేసి ఇలా ఉంది, black border maroon, pure tussar. దీంట్లో ఎయిటీన్ థౌజండ్ నై ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీన్ పైన ఆ రేంజ్లో ఉంటాయి. థర్టీన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయండి మెటీరియల్ని బట్టి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా. విదర్భ టసర్లు నేను ఇస్తున్నాను కదా పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అలా. ఓకే, ఇది నారాయణపేట. ఇప్పుడు నేను కట్టుకున్నది నారాయణపేట పట్టు, లైట్ వెయిట్.
పళ్ళు రిచ్గా ఇలా ఉంటుంది అంతే, ఓన్లీ ఇలా ఉంటుంది. నారాయణపేట పట్టు చీర. నేను మొన్న కంచి వెళ్ళాను కదా భవానీ గారు అమ్మగారితో, బెంగళూరు భవానీ గారితో, అప్పుడు కట్టాను. ఇది హ్యాండ్లూమ్, సరదాగా కట్టుకోవాలనిపించింది చీర. దీనికి ఇలా బ్లౌజ్ సెట్ చేశా. ఎలా ఉంది? ఇది నాదే. ఓకే, ఇది నారాయణపేట హ్యాండ్లూమ్. అది బోట్ నెక్ కుట్టించుకుని ఈ చీర కట్టుకుంటే చిన్ని ఏయో థ్రెడ్ నల్ల పూసలు అయ్యి వస్తాయి కదా, పూసల దండలు పూసల దండలు అది వేసుకుంటే ఒక డిజైనర్లా ఉంటాం అనమాట ఈ చీర కట్టుకుంటే. ఓకే, ఇంక ఇవన్నీ చందేరి చీరల. ఇప్పుడు చెప్పాను కదా మీకు ఈ పట్టులో కలర్స్ చాలా ఉన్నాయని. మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. సపోజ్ ఎయిట్ థౌజండ్ అనుకోండి, ఫోర్ థౌజండ్కి వస్తుంది. అలా సిక్స్ థౌజండ్ అనుకోండి, త్రీ థౌజండ్కి వస్తుంది, త్రీ ఫైవ్కి అలా వస్తుంది. ఇవి అంత రేటు. రెడ్దే బ్లౌజ్ వస్తుంది. మీకు కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, ఇదొకటి. నాకు రోజు నీ బీరువాలు నిండిపోయి చిరాగ్గా ఉండి ఖాళీ చేయాలని మాత్రమే పెడుతున్నాను. ఇది లాసో లాభమో నాకు తెలిసి నేనే కాదు ఏ కస్టమర్ కూడా లాస్ట్కి ఎవరు బిజినెస్ చేయరు. పది రూపాయలది రెండు రూపాయలు తీసుకుంటారు లాభం అంతే. దీన్ని చూపించి మురిగి కష్టపడినందుకు. ఓకే, ఇది షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తాను ఈ చీరల వరకు. పదిహేను వేలు ఇరవై వేలు చీర కొనుక్కుంటారా కస్టమరు, షిప్పింగ్ ఫ్రీ దగ్గర ఆగిపోతుంది వాళ్ళకి నాకు మ్యాటర్. షిప్పింగ్ ఫ్రీ ఇవ్వండి అని. ఏంటో ఇరవై వేలు చీర కొని నూట యాభై రూపాయలు షిప్పింగ్ కోసం అంత ఆలోచిస్తారేంటి? షిప్పింగ్ నాది సొంతం కాదు కదా, నేను ఇంకొకరికి ఇవ్వాలి కదా. ఇంకా అలాంటి కస్టమర్లకి ఏం చేస్తాం, చీరలోనే ముందే రెండు వందలు ఎక్స్ట్రా చేసేసి వాళ్ళు నిజంగా చెప్పాలంటే ఏమనాలి, చెయ్యాలంటే బోల్ చేసేయచ్చండి మోసం. నేను అసలు తగ్గా, మీరు కొనకపోయినా పర్లేదు, నేను షిప్పింగ్ అన్నానంటే షిప్పింగ్ ఇవ్వాల్సిందే. ఇది ఫ్రీ షిప్పింగేనండి. ఈ చీరలన్నీ మీకు అద్భుతం. కావాలి అంటే forty percent discount, shipping free. Forty అంటే వెయ్యికి నాలుగు వందలు తగ్గిపోతుంది. చూసుకోండి, ఏడు వేలు ఆరు వేల ఐదు వందలు ఆ రేంజ్లు చీరలు అనుకోండి. ఇవి ఆరు వేల ఏడు వందలు ఎంత అమ్ముతున్నాను నేను ఇవి. Forty percent discount. ఇదిగోండి, ఇది చీర, ఇది బ్లౌజ్. ఉగాది కదా, ఉగాది స్పెషల్ అనుకోండి. ఓకేనా? అది నాకు చిరాకెట్టి ఇస్తున్నాను, లేకపోతే ఎప్పటికోకప్పటికి వెళ్తే ఇబ్బంది ఏమి లేదు, పెట్టుకోనాకు ప్లేస్ లేక తీద్దామని అంతే. ఇంక ఇక్కడికి వెళ్తే చందేరి చిన్న బార్డర్ చీరలు అండి ఇవి. అదిగోండి అలా ఉంటుంది చీర అంతా. చిన్నదే పళ్ళు ఇస్తారు, సేమ్ అరిటా గ్రీన్ బ్లౌజ్. బాగుంది కదా. ఇంత అలా ఓపెన్ చేయనే, నేను తర్వాత ఫోల్డింగ్ చేయలేను.
మీకు అన్ని రోజు చూపించే చీరలు ఇవి, ఎన్ని చూపించినా కరువే ఈ చీరలకి. ఇదిగోండి చీర ఎలా ఉంటుంది, బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ బాగుంది కదా. దాంట్లో ఇది ఒక కలర్, ఇది నేను పగడం కలర్ అంటాను కదా, అదిగోండి. ఇది saree అంత గ్రే, బ్లౌజ్ వచ్చేసి ఈ పగడం కలర్ వస్తుంది. ఇలాగా saree ఇలా ఉంది, బాగుంది కదా, సూపర్ కాంబినేషన్. ఈ చిన్న బార్డర్లో చీరలు ఉన్నాయి, ముందు అవి చూపించేసి పెద్ద బార్డర్లు చూపిస్తా. అయిగో ఇంకా అన్నీ ఓపెన్ చెయ్య చెయ్య చెయ్య. ఇదిగోండి ఇలా ఉంటుంది, బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. చేయను అంటే ప్రింట్ కొంచెం అందంగా కనిపిస్తుంది. అదిగోండి అలాగా బ్లౌజ్ చాలా బాగుంది కదా కాంబినేషన్ ఇది. ఎన్ని చీరలు ఇస్తానోనండి ఇవి డైలీని. ఒక్క నిమిషం టేబుల్ ఖాళీ చేసుకుంటే మీకు వీలుగా చూపించవచ్చు కదా. బ్రేక్ బ్రేక్ అనమాట. ఇదిగోండి ఇది కూడా చందేరి చిన్న బార్డరు, ఇది వచ్చేసి టమోటా రెడ్ బ్లౌజు. saree చూడండి ఎంత బాగుందో. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్కి వచ్చేయండి దయచేసి, కాల్స్ చేద్దే. ఇది ఒకటి ఎంత మంచి ఇది, ప్యారెట్ గ్రీన్, పిస్తా green, radium green, blue blouse. Okay screen shot. ఇదొకటి. ఇవి చిన్న బార్డర్లో ఉంటాయి, పెద్ద బార్డర్లో ఉంటాయి ఈ చీరలు. ఈ ఈ ప్రింట్ ఇది రెడ్, దీనికి ఒక రకమైన కలర్, ఇది పాకుడు గ్రీన్, గ్రీన్ షేడ్కి వచ్చి అలా ఉంది. ఇది బ్లౌజు బాగుంది కదా చీర. చందేరి మెటీరియల్ చూసారా, ఎంత కాలమైనా మన్నుతాయండి ఈ చీరలు. అందులో ఇది ఎవరన్నా ముస్లిమ్స్ తీసుకోవాలి అనుకుంటే ఈ దీంట్లో దీంట్లో బర్డ్స్ ఉన్నాయి, వెళ్ళొద్దు మీరే, పెట్టెలు ఉన్నాయి, వారు కట్టుకోరు ఎందుకో మరి ఈ పెట్టెలు ఉన్నట్లని. ఇది బ్లౌజ్ వస్తుంది. నాకు అన్ని రకాల కస్టమర్ ఉన్నారండి. ఆ క్రిస్టియన్స్ అయితే ఎంతమంది ఉన్నారు, సిస్టర్స్ బాగా కొంటారు, వైట్ పెట్టినా వచ్చేస్తారు క్రీమ్ కలర్లకి. ఇది ఒక చీర, ఇది రెడ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా రెడ్ ఇలా ప్రింటెడ్ వస్తుంది. చీర డిజైన్ బాగుంటుంది. ఇది నాకు చాలా ఇష్టం, కట్టుకుందాం అనుకుంటాను, ఎన్ని కుట్టించిన బ్లౌజులు కుట్టించలేక చీరలు తీసుకోవట్లేదు. కానీ మా టైలర్కే అయిపోతుంది నాకు సగం డబ్బులన్నీ నా సంపాదనలో.
అది ఇది కూడా చందేరి. ఇందులో లెహరియా జార్జెట్లో కూడా ఈ ప్రింట్ ఉంది. ఇది పళ్ళు వస్తుంది. ఈ వంకాయ కలరే బ్రింజాల్ కలర్ బ్లౌజ్. ఓకే, మీకు నచ్చితే కనుక వాట్సాప్కి వచ్చేయండి అమ్మా. దయచేసి కాల్స్ చేయకండి, మీకు దండం పెడతాను. కాల్ చేసి కనుక్కో కనుక్కోక్కర్లే, ఎందుకంటే మీకు వాట్సాప్ క్రియేట్ చేసేసుకుని నచ్చితే ఫోటో పెట్టండి చీర, అంతే. ఇది బ్లౌజ్. ఓకే, చీర అంతా ఇలా రెడ్. ఎంత బాగుంది చీర. స్క్రీన్ షాట్, డిజైన్స్ బాగుంటాయి. ఈ చీర బాగా హైలైట్ చీర నా నా ఛానల్లో. ఈ చందేరీలో ఇలా ఉంటుంది, చామంతి కలర్, పింక్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా. బాగుంది కదా. ఇది బ్లౌజు చాలా బాగుంది ఈ చీరలో. స్క్రీన్ షాట్. ఇది ఎంత బాగుంది చూడండి కాంబినేషన్. అదిగో ఇలాగా రెడ్, ఇది నా అదే, ఇదిగోండి ఇలా ఉంది. బాగుందా? నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది బ్రింజాల్ కలర్ బ్లౌజ్ వచ్చి ప్యూర్ చందేరి శారీస్. ఇవన్నీ మనం వైట్ తాను తీసుకుని దానికి డై చేపించి ప్రింట్ చేయించిన చీరలు అనమాట. మిషన్లో వచ్చిన చీర కదా అది. వైట్ మెటీరియల్ మాత్రం మిషన్లోనే వస్తుందండి, అది మగ్గాల మీద నేయరు, ఓన్లీ హ్యాండ్లూమ్ మాత్రం నేస్తారు. మెటీరియల్ మిషన్లోనే వస్తుంది. వైట్ కలరుని డైయింగ్ ప్రింటింగ్ మంది. ఇది ఇలా రెడ్ కుంకుమ కలర్ అనుకోవచ్చు. ఇది బ్లౌజ్, కంచి బార్డర్. బాగుందా? స్క్రీన్ షాట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇవన్నీ చందేరి బిగ్ బార్డర్లు చీరలు. మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టండి. ఎన్ని చీరలు చూపిస్తాను కదా, ఇవన్నీ కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తానండి ఈసారి. వచ్చేది ఉగాది కాబట్టి డిస్కౌంట్ చేసి ఇస్తా. ఇది లైట్ ఆరెంజ్ షేడ్, ఆరెంజ్కి రెడ్ బార్డర్. నచ్చలే? బాగుందని చెప్పాలిగా. Screen shot. ఇవన్నీ చందేరి బిగ్ బార్డర్ శారీస్ ఇప్పుడు చూపించి అన్నీ. ఇదిగోండి, ఇది పౌటంచు, ఇది బ్లౌజు, ఇది saree. బాగుంది, లక్స్ గ్రీన్ అంటారే అలా వచ్చింది.
Screen shot. అలాగే ఇది బ్లాక్, ఇది ఉసిరికాయ కలర్ లాగా ఎల్లో షేడ్ లాగా ఉంటుంది. ఈ బ్లాక్కి ఇది వచ్చేసి ఇలా బ్లౌజు బాగుంది, సూపర్. Screen shot. ఇది గ్రీన్, గ్రీన్ అండ్ ఆరెంజ్, ఇది కూడా ఇలా ఉంటుంది. ఓకే, నేను వేసుకుని చూపిస్తే మీకు కూడా తెలుస్తుంది బాగుందా లేదా అనేది. కలర్ కాంబినేషన్ అంచులండి, అసలు కంచి బార్డర్లో బార్డర్లు అందంగా ఉన్నాయి ఈ చీరలు. మన్నికి కూడా అలాగే ఉంటాయండి. ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించుకుని తర్వాత మీరు షాంపూ వాష్ చేసేసుకుని మీరే అన్నవార్చిన గెంజి లైట్గా సగ్గుబియ్యం పొడి ఉంటుంది కదా పౌడరు, ఆ గెంజి పెట్టి డాబా పైన ఆరేసుకుని తెచ్చేసుకుని వాడుకోవచ్చు, అంత బాగా మన్నుతాయి. లేదు ఇప్పుడు ఎవరు గెంజులు పెట్టేవాళ్ళు లేరు కాబట్టి పనోళ్ళు కరువైపోయి పాలిష్కి ఇచ్చేసుకుంటాను. నేనైతే సాఫ్ట్ పాలిష్కి ఇచ్చేస్తానండి, వాష్ నేనే చేసుకుంటాను. ఫస్ట్ టైం మాత్రమే డ్రై వాష్కి ఇస్తాను కొన్ని చీరలు, కొన్ని నేను వాష్ చేసేసుకుంటాను. ఇంక ఇది అవ్వదు అనుకున్నప్పుడు పాలిష్కి ఇచ్చేస్తాను, రోలింగ్కి ఇచ్చేస్తాను. నాకు టైం ఏది, ఇప్పటికి కూడా ఒక ఇరవై చీరలు అయ్యాక గెంజి పెట్టుకుని బేడ పైన ఆరేయటం ఇంత బిజీలో కూడా నాకు అలవాటండి. ఓకే, ఇవన్నీ చందేరి బిగ్ బార్డర్లో మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను, అంటే స్పెషల్ ఆఫర్ అనుకోండి, టెన్ పర్సెంట్ మాత్రమే ఇస్తాను. ఒక కొన్ని చీరలు చూపించాను, అవి మాత్రమే ఫార్టీ పర్సెంట్ ఇస్తాను. ఇది చీర ఎంత బాగుందనే కాంబినేషన్, బార్డర్ వచ్చి సూపర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్కి వచ్చేయండి. ఇది రెడ్, ముస్లిం ఎవరన్నా ఉంటే దీంట్లో కూడా బర్డ్స్ ఉంది, దీంట్లో కూడా బర్డ్స్ ఉంది, తీసుకోకండి. డక్స్ ఉన్నాయి దీంట్లో. ఇది రెడ్ saree, ఇలా ఉంటుంది బ్లౌజ్, ఉందా? ఓకేనా? అదొకటి. ఇది ఇందాక ఒకటి చూపించినట్టున్నాం ఇందులో, చూపించాను సేమ్ saree, ఇది ఒకటి వచ్చింది మళ్ళీని. ఇది రెడ్, ఇందులో చిన్న బార్డర్లో చూపించాను, ఇది పెద్ద బార్డర్. సూపర్ saree, ఒకటి కుట్టించుకుంటే బాగుండే. నాకేంటంటే బ్లౌజులు కుట్టించలేక, చీర నాదే కానీ బ్లౌజ్కే డబ్బులు పోయలేక. ఇది చీర బాగుంది కదా కాంబినేషన్. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నచ్చితే వాట్సాప్కి రండి, నేను వాటి వివరాలు చెప్తాను. ఫోన్ నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది కాబట్టి వాట్సాప్కే రండి, కాల్ చేయకండి దయచేసి. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి, ఎంత బాగుంది చీర, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లాక్ది బ్లౌజ్.
బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో. మనం కొంచెం చిన్న చిన్న పెళ్ళిళ్ళు అయితే పెళ్ళి కట్టుకెళ్ళిపోవచ్చు చీర, అంత బాగుంది. సింపుల్గా పెళ్ళిళ్ళు చేస్తారు చూసారా. ఇది నేను హైలైట్ డిజైన్ అని చెప్పాను కదా, చిన్న బార్డర్లో ఉంది. ఇదిగోండి కంచి బార్డర్లో పెద్ద బార్డర్లో కూడా ఉంది చీర. గులాబీ కలర్, సెంటు గులాబీ కలర్, ఇలా సెంటు గులాబీలు ఇలాగే ఉంటాయి. మంచి గులాబీలు అంత వాసన వస్తాయి ఇల్లంతా. నచ్చితే కనుక ఆర్డరు ప్లేస్ చేసుకోండి, ఓకేనా. చందేరి బిగ్ బార్డర్ చీరలు. ఇప్పుడు బ్లాక్ చూపించాను కదా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, అందులో ఇది దీంట్లో బార్డర్స్ లేవు, మీకు కావాలంటే ఇది ఆర్డర్ చేసుకోవచ్చు. ఇట్లా ఉంది పింక్ బ్లౌజ్. ఓకే, ఓపెన్ చేసి మడతలు పెట్టి వాళ్ళు ఉంటే ఇలా ఇప్పేసి ఎన్ని చీరలన్నా చూపించవచ్చండి. ఇప్పుడు వీడియో ఎంత టైం పడుతుందో నాకు, మళ్ళీ ఫోల్డింగ్లు అన్నీ అంత అంత టైం పడుతుంది. ఇది కూడా బార్డర్స్ ఉంటాయి, దీనికి కూడా వెళ్ళకండి. అదిగోండి ఇది పౌటంచు, ఇది బ్లౌజ్. ఇవేనండి చందేరి బిగ్ బార్డరు, స్మాల్ బార్డరు, అలాగే కొన్ని ఒక పదో ఎన్నో ఫ్యాన్సీ చీరలు చూపించాను. మీకు ఏమన్నా కనుక నచ్చితే వాట్సాప్కి వచ్చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి. మస్ట్గా లైక్ మాత్రం మస్ట్గా వేసుకోండి అని తెలియచేసుకుంటూ మరొక మంచి మంచి కలెక్షన్లతో చాలా న్యూ ఐటెంతో మీ ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.